హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించే మీకు తెలుసు. సో మ్యాటర్ ఏంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏ ఏ డిస్టిక్ వాళ్ళైతే ఉన్నారో ఆ డిస్టిక్ వాళ్ళకైతే కొంచెం రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అర్హులకు కాకుండా అనర్హులకు ఇస్తున్నారని చెప్పేసి ఇప్పుడు మెయిన్ ధర్నాకు దిగడం అయితే జరుగుతుందన్నమాట మ్యాక్సిమం కొన్ని ఏరియాస్లలో. ఎందుకు అంటే ఇప్పటి వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి అవి అలాగే ఉంచితే శిథిలావస్థలోకి వెళ్ళిపోతున్నాయి. ఆల్రెడీ వాళ్ళు బై ఎలక్షన్స్ రాకముందుకే ఇస్తానన్నారు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ రాకముందుకే. అవి రావడం వల్ల వాటిలో కొంచెం టెన్షన్ కొద్దీ కాంగ్రెస్ వస్తుందా రాదా అనే ఇదితోనే ఆగిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం కంప్లీట్గా మనం డబల్ బెడ్రూమ్లు ఇచ్చేయాలని చెప్పేసి అన్ని డిస్ట్రిక్ట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సెలెక్ట్ చేస్తున్నారు. కొన్ని ఏరియాస్లో అయితే వికలాంగులు అలా అని చెప్తున్నారు, కొన్ని ఏరియాస్లో అయితే లాటరీ ద్వారా అని చెప్తున్నారు. కానీ కొన్ని ఏరియాస్లో అయితే ఎమ్మెల్యే కార్యకర్తలకు అలా వాళ్ళకి తెలిసిన వాళ్ళకు మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో గందరగోళం నెలకొంది. ఎందుకు అని అంటే డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ అయితే అన్ని డిస్టిక్లో జరుగుతుంది కదా, సో అలాగే ఇక్కడ కూడా జరుగుతుంటే అది అర్హులకు కాకుండా అనర్హులకు ఇచ్చారని చెప్పేసి అర్హులు మండిపడ్డారనమాట. ఎందుకు ఎవరికి ఇచ్చారు అని అంటే అధికార పార్టీ నాయకుల అనుచరులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించారని పేద ప్రజలు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని చుట్టుముట్టారనమాట. సో దాంతో పోలీసులు అక్కడికి వచ్చి వాళ్ళని స్టేషన్కి తరలించారు. ఆ క్రమంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయన్నమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన 416 డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఈ రోజు అధికారులు లాటరీ ద్వారా ఇండ్లను కేటాయించారు. ఎమ్మెల్యే తన కార్యకర్తలకు అర్హత లేని వారికి ఇండ్లను కేటాయించారని అర్హులైన లబ్ధిదారులు మండిపడ్డారు. సో ఇలాంటి ఫైటింగ్స్ ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఇండ్లు కొంచెమే ఉన్నాయి, ఇల్లు ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా ఇచ్చుకుంటూ పోతున్నారు తప్ప అర్హులకు మాత్రం ఇల్లు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళైతే ధర్నాకి దిగారనమాట. ఇది జయశంకర్ భూపాలపల్లిలో జరిగిందనమాట. నెక్స్ట్ కాగజ్ నగర్ ఆదిలాబాద్ ఉమ్మడి డిస్టిక్లో. సో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అన్ని సౌకర్యాలు కల్పించాలని కలెక్టర్ వెంకటేష్ ధోత్రే ఆదేశించారు. కాగజ్ నగర్ మండలంలోని బోరిగం శివారులో నిర్మించిన ఇండ్లను శుక్రవారం కాగజ్ నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లాతో కలిసి పరిశీలించారు. కిటికీలు, తలుపులు బిగింపు, విద్యుత్ సరఫరా, అంతర్గత రహదారులు, తాగునీటి మురుగు కాలువల నిర్మాణం తదితర పనులు త్వరగా పూర్తి చేసి ఇండ్లను ప్రారంభించడానికి సిద్ధం చేయాలి అని చెప్పేశారనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్స్లలో ఆల్మోస్ట్ ఇదే పని స్టార్ట్ చేశారనమాట. కంప్లీట్ చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. నల్గొండలో కూడా సేమ్ అలాగే. నల్గొండలో 552 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఉన్నాయన్నమాట. అవి లబ్ధిదారులకు కొంతమందికి ఇచ్చేశారు, కానీ వాళ్ళకి ప్రొసీడింగ్ ఆర్డర్ కాపీ అయితే ఇవ్వలేదన్నమాట.
వాళ్ళకు ప్రొసీడింగ్ కాపీ ఇవ్వాలని చెప్పేసి జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం నల్గొండలోని కలెక్టరేట్ ఎదుట డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట స్వాధీన కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. Housing DM Raj Kumar, RDO Ashok Reddy వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన 2017లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శిథిలావస్థకు చేరుతున్నాయని, వాటిని లాటరీ ద్వారా ఎంపిక చేసి పేదలకు అందించాలని చెప్పేసి ఆయన కోరారనమాట. కొన్ని ఏరియాస్లలో ఆల్రెడీ మీకు ఇల్లు వచ్చింది అని చెప్పారు వాళ్ళకు, కానీ ప్రొసీడింగ్ ఇవ్వలేదు. కొన్ని దగ్గర డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. అలాంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు. అట్ the same time ఈ రోజు నుంచి ఇందిరమ్మ చీరలు అయితే పంపిణీ జరుగుతుంది. విలేజెస్లో, సిటీస్లో అందరికీ అయితే ఇందిరమ్మ చీరలు అయితే పంపిణీ జరుగుతుంది. డిసెంబర్ 9th వరకు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందని చెప్పారు. సో హైదరాబాద్లో అయితే నెక్లెస్ రోడ్లోని ఇందిరా విగ్రహం వద్ద మధ్యాహ్నం 12 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభించనున్నారు. బట్ చీరలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.